Hello besties, welcome back to my channel Anu Talks. So ఇది వచ్చేసి part 2 of my haldi day అన్నమాట. అంటే హాఫ్ డే నుంచి కంటిన్యూ అవబోతుంది. ఇది actually second sari. First green sari కట్టుకున్నాం కదా, ఇది వచ్చేసి సెకండ్ శారీ అనమాట. చూసారు కదా మా గ్యాంగ్ ఎంత మంది ఉన్నారో. యాక్చువల్లీ ఒక ఫ్రాంక్ చెప్పాలంటే మాకు వేరే బయట ఫ్రెండ్స్ అవసరం లేదు, ఎందుకంటే మా కజిన్సే మా అందరూ ఆల్మోస్ట్ మాదంతా సేమ్ ఏజే అనమాట. అందరం ఒక 2 to 3 years పైన లేదంటే 2 to 3 years కింద వాళ్ళమే అనమాట. సో అందరం ఈజీగా మింగల్ అయిపోతాము. సో మాకు బయట ఫ్రెండ్స్ ఎవ్వరూ అవసరం లేదు, ఇంట్లో వాళ్ళమే మాకు చాలా మంది అవుతున్నాము. సో పిక్చర్స్లో చూసాం కదా మేము ఎంత ఎంజాయ్ చేసామంటే హల్దీకి, ఇంకా మాటలో చెప్పలేం. పెద్దలతో తిట్టించుకున్నాం కూడా, ఏంటి మీకు టైము పాడలేదా, ఎంతసేపు ఆడుకుంటారు కిందకి రండి అని. ఇంకా ఎనీవేస్ అదన్నీ పిక్చర్స్ గురించి అనమాట. ఇది వచ్చేసి నేను చెప్పాను కదా, మా పెళ్లి కూతురుని చేయడంలో మాకు 2 సార్లు 3 సార్లు ఉంటుంది. ఫస్ట్ శారీ ఇది వచ్చేసి అనమాట. సో సెకండ్ శారీకి నేను రెడ్ అండ్ లైట్ పింక్ అలాంటి షేడ్లో తీసుకున్నాను. ఎందుకో నాకు కామన్గా వైట్ ఎల్లో అవే అయిపోతున్నాయి కదా అని చెప్పేసి నేనైతే ఈ కలర్ శారీ చూస్ చేసుకున్నాను అనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇదైతే ఫస్ట్ శారీ అనమాట. సో ఫస్ట్ శారీది ఇంకా లాస్ట్ అనమాట. ఇంకా ఇది జస్ట్ కొంచెం యాడ్ చేసా దాన్ని కూడా. అండ్ సెకండ్ శారీ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు నచ్చితే ప్లీజ్ నాకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఏమనిపిస్తుందో కూడా నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా బయట లోపల ఈవెంట్ జరుగుతుంది, ఇంకా బయట అందరూ కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటున్నారు అనమాట. బట్ ఎవ్రీ పెళ్లిలో నేను ఆ ముచ్చట్లో ఉండేదాన్ని. ఇది నా పెళ్ళే కాబట్టి నేనే అక్కడ మెయిన్ కాబట్టి నేను అక్కడ కూర్చొని పసుపు రాయించుకుంటున్నాను. ఇది నా సెకండ్ శారీ అనమాట. కొంచెం ఇంకా తెలిసిందే కదా మన పెద్దాళ్ళు ఫుల్ శారీ కవర్ ఉండాలి అది ఇది అని చెప్పేసి ఇంకా ఎలాగో అలా చుట్టి కూర్చోబెట్టేశారు అనమాట శారీ. అసలు నాకు టైమే ఇవ్వలే ఈ శారీ కట్టుకోవడానికి. ఇంకా ఎట్లో గట్లా తొందరగా అయితే కట్టుకొని బయటకు వచ్చేసాను అనమాట. యాక్చువల్లీ మంచిగా కట్టుకుంటే చాలా బాగుంటుంది శారీ, బట్ ఇంకా నాకు టైం లేక అలా వచ్చేసాను అనమాట. తిను మా పెద్ద మామ వాళ్ళ వైఫ్ అనమాట. సో అత్తతో చేపించారు first. It was so blessing. దాని తర్వాత ఇంకా అందరు నార్మల్ కంటిన్యూగా చేసేస్తానే ఉన్నారు. It's been around 12:30 దాకా ఎలా కూర్చున్న వాళ్ళని అలాగే కూర్చోబెట్టేశారనమాట. చాలా కష్టం అయిపోయింది బాబోయ్, ఇంతసేపు కూర్చోవాలా, అదిగాక మళ్ళీ ఫొటోస్కి స్మైల్ ఇస్తానే ఉండాలి, బుగ్గలన్నీ పీక్కుపోయాయి అనమాట నాకైతే ఆ రోజు నవ్వి నవ్వి. యాక్చువల్లీ ఇట్లా మామ వాళ్ళు ఉంటే అక్షింతలు ఇలా పెడతారు కదా, ఎంత ఫన్నీగా ఉంటుందో తెలుసా అది. మీకు ఎప్పుడైనా అలాంటి ఎక్స్పీరియన్స్ చేసింటే నాకు డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో చెప్పండి. నాకైతే మా ముగ్గురు మామ వాళ్ళు ముగ్గురు అలానే పెట్టారనమాట, నొక్కి నొక్కి పెట్టారు అక్షింతలు. It was so funny time. But ఎంత ఎంజాయ్ చేశానో అంత మిస్సింగ్ కూడా అనిపిస్తుంది నాకు. ఇల్లు మనసులో అయితే ఆ మిస్సింగ్ ఫీలింగే ఉంది. అమ్మ నాన్న వచ్చేసేపాటికైతే నాకు ఒక కైండ్ ఆఫ్ ఫీలింగ్ వచ్చేసింది అనమాట హార్ట్లో.
అంటే this will be the last కదా అని చాలా ఎమోషనల్ అయిపోయాను అనమాట. ఈవెన్ ఇప్పుడు చూస్తుంటే కూడా నాకు అట్లనే ఎమోషన్గానే ఫీల్ అవుతున్నాను. ఇక్కడ అక్క బావ, నా లైఫ్లో మేజర్ పిల్లర్స్ వచ్చేసి వీళ్ళే అనమాట. అమ్మా నాన్న, అక్క బావ, the most beautiful couple I have seen అని చెప్తాను నేనైతే. అండ్ ఇంకదే చెప్పాను కదా, రిలేటివ్స్ అంటే నాకు తెలిసిన వాళ్ళు అందరూ ఆల్మోస్ట్ యాజ్ I said నాకు కొన్ని రికార్డింగ్స్ మిస్ అయ్యాయని చెప్పాను కాబట్టి సో నేను టీవీలో రికార్డ్ చేసి తీసుకున్నాను అనమాట ఈ వీడియోస్ అన్నీ. సో అందుకే నేను కొన్ని కొన్ని మాత్రమే తీసుకోగలిగాను, ఎందుకంటే అంత క్లారిటీ అనిపించలేదు నాకు. అందుకే నేను జస్ట్ కొన్ని కొన్ని సీన్స్ మాత్రమే నేను కలెక్ట్ చేసుకొని నేను పెట్టుకున్నాను అనమాట. అండ్ మా పెద్దమ్మ పెద్దనాన్న అంటే మా మమ్మీ వాళ్ళ అక్క అనమాట, తిను చిన్న అక్క. మంచిగా ఎంజాయ్ చేశాను నేనైతే పెళ్ళిని. ఎంతమంది నా పెళ్లి వీడియోని ఎంజాయ్ చేస్తున్నారో చెప్పండి. మా గ్యాంగ్లో ఫస్ట్ పెళ్ళి అయింది మా బేబీకి అనమాట. తిను మా చిన్న మామ అనమాట. చెప్పాను కదా, మా ముగ్గురు మామలు అలాగే పెట్టారు నాకు. That was very beautiful video for me. మా పెద్ద మామ అనమాట, అంటే మా మమ్మీ వాళ్ళ ఇద్దరు అన్నలు ఒక తమ్ముడు. And is the Naveen, my bestie and my cute కన్నా. ఇంకా అదే మా గ్యాంగ్ మొత్తము ఆల్మోస్ట్ అందరినీ క్యాప్చర్ చేశానని అనుకుంటున్నాను. ఎవరైనా మిస్ అయితే ఏమనుకోకండి, కమెంట్ సెక్షన్లో చెప్పండి నేను మిస్ అయ్యానని చెప్పండి. నెక్స్ట్ వీడియోలో మిమ్మల్ని పక్కా యాడ్ చేస్తా గైస్. నాకైతే పిచ్చ పిచ్చ నవ్వు వచ్చింది కొన్ని కొన్ని వీడియోస్ చూసుకొని. అంటే నేను మీకైతే వాయిస్ ఓవర్ పెట్టాను కానీ నేను రా వీడియో చూస్తున్నాను కదా, నాకు ఎంత నవ్వు వస్తుందంటే ఆ మాటలు విని కొన్ని అయ్య బాబోయ్ ఏంటి ఇలా మాట్లాడుకున్నామా మేము అని అనిపిస్తూ ఉంటుంది అనమాట ఒక్కొక్కసారి. Not only my marriage, మేము ఏ పెళ్ళికి వెళ్ళినా అలానే మాట్లాడుకుంటాం, కుళ్ళు జోకులు ఇంకా ఎలా పడితే అలా మాట్లాడేసుకుంటాము, ఎంజాయ్ చేస్తాము మంచిగా. అంటే అదేమో అంటారు కదా, నా సవ నేను చేస్తా నీకెందుకు అన్నట్టు, మా ఎంజాయ్ మేము చేస్తాం మీకెందుకు అన్నట్టు అంతలా ఎంజాయ్ చేస్తాం అనమాట. This is cute little gang. అంత గ్యాంగ్ లేదు ఎందుకంటే పనుల్లో ఉన్నారు కాబట్టి. అండ్ ఇక్కడ దివాకర్ మా బావ, మా రెండో మామ కొడుకు అనమాట. అందరినీ ఎత్తుకొని మంచిగా ఎంజాయ్ చేసాము. ఇది నా haldi అవుట్ఫిట్ అనమాట. నేను యాక్చువల్లీ వేరే వేరే ట్రై చేద్దాం అనుకున్నా, బట్ వద్దు ఈ ఎల్లోలోనే వెళ్దాం, ఎట్లనో ఫస్ట్ శారీస్కి ఎల్లో లేదు కాబట్టి haldi మంగళ స్నానంకి ఎల్లోలో వెళ్దామని చెప్పేసి నేను ఈ ఆర్గంజా తీసుకొని కుట్టించుకున్నాను అనమాట. ఆబ్వియస్లీ అక్కనే కుడుతుంది నాకు అన్ని, సో మా అక్కతోనే కుట్టించుకున్నా ఈ డ్రెస్ కూడా. ఎవరికైనా డ్రెస్ డీటెయిల్స్ కావాలన్నా, అంటే ఎన్ని మీటర్స్ తీసుకున్నాను అవి ఏమైనా కావాలంటే నన్ను అడగండి, కమెంట్ సెక్షన్లో చెప్తా. డ్రెస్ కూడా చాలా అంటే చాలా బాగా సెట్ అయింది. ఈ చున్నీ వచ్చేసి నేను బయట కొనుక్కున్నాను. ఇక్కడ నుంచి కొంచెం రాగా పెడతాను చూడండి.
ਤੂੰ ਹੋ ਗਈ 1 2 2, ਉਹ ਕੁੜੀਏ what to do, ਉਹ ਹੋ ਗਈ ਮੁੰਡੇ ਦੀ। ਪਤੰਗਾਂ ਵਰਗੀ ਤੂੰ ਐਵੇਂ ਉੱਡਦੀ, ਉਹ ਹੋ ਗਈ ਮੁੰਡੇ ਦੀ। ਹਿੱਲਾਂ ਤੇ ਚੱਲਦੀ, ਟੁਕ ਟੁਕ ਤੂੰ ਕਰਦੀ, ਮੇਕਅਪ ਤੂੰ ਕਰਦੀ ਆ। ਅੰਗਰੇਜ਼ੀ ਪੜ੍ਹਦੀ, ਗਿੱਟ ਪਿੱਟ ਤੂੰ ਕਰਦੀ, ਜਿਵੇਂ ਕੁਈਨ ਸਾਡੀ ਵਿਕਟੋਰੀਆ। ਤੂੰ ਘੰਟੀ ਬਿਗ ਬੈਨ ਦੀ, ਪੂਰਾ ਲੰਡਨ ਠੁਮਕਦਾ ਉਹ ਜਦੋਂ ਨੱਚੇ ਪੈਣ ਦੀ। ਪੂਰਾ ਲੰਡਨ ਠੁਮਕਦਾ, ਤੂੰ ਘੰਟੀ ਬਿਗ ਬੈਨ ਦੀ, ਪੂਰਾ ਲੰਡਨ।
సో ఎలా అనిపించింది గైస్? చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారని అనుకుంటున్నా. సో ఇక్కడ దాకా చూస్తున్నారంటే నా వీడియో మీకు ఎంతో కొంత నచ్చే ఉంటుంది కదా. సో అట్లనే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేసి అట్లనే ఒక కమెంట్ కూడా పెట్టండి, so that it will help me lot అన్నమాట. ఇంక ఇక్కడ ఇంకా అదే అక్కడికే మేము చాలాసేపు ఆడేసుకున్నాం అనమాట. ఇంక పెద్దలు తిడుతూనే ఉన్నారు. ఇంక మా నాన్న అయితే ఇంకా ఫుల్ కంగారు పడుతున్నాడు. అండ్ పెద్ద ఉంటారు కదా, టైం కల్లా ఫంక్షన్ హాల్కి వెళ్ళిపోవాలి, రెడీ అయిపోవాలి, అన్నీ వెళ్ళిపోవాలి అని చెప్పేసి ఇంకా ఆడుకోవడం మానేసి ఇంకా కాసేపు పెద్దలతో అందరితో <laughs> మంగళ స్నానం చేపించేసేసుకొని మళ్ళీ మా కార్తీక్, మా కన్న, మా అక్క అందరు పిల్లల్లో తయారైపోయి అందరము ఫుల్ మూడ్ అనమాట ఆడుకోవడంలో. ఇంకా ఎనీవేస్ నేనైతే చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో చెప్పండి. నేను డెఫినెట్గా వెయిట్ చేస్తుంటా కమెంట్స్ కోసము. మా కార్తీక్ చూసారా, బిందెలు బిందెలు మోస్తున్నాడు వాడైతే. Is become a Baahubali అనమాట నా పెళ్లిలో. చెప్పాను కదా యాజ్ యూజువల్ లాస్ట్ వీడియోలో కూడా పెద్ద మనిషి అయ్యాడు వాడు. పెద్దోళ్ళ బిహేవ్ చేసినాడు, పిల్లోడ్లాగా అస్సలు బిహేవ్ చేస్తా ఉండలేదు నా పెళ్లిలో అయితే వాడు. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసామన్నమాట. అండ్ నా బ్యాక్ డ్రాప్ వచ్చేసి మా కజిన్స్ అందరూ కలిసి నేను జస్ట్ గ్రీన్ మ్యాట్ ఒకటి వేయించుకున్నాను, మిగతావన్నీ వాళ్ళే రెడీ చేశారు. బంతిపూలు కట్టడము, అన్నీ ఏం తేవడం అన్నీ వాళ్ళే చేశారు. నిన్న haldi మెహందీకి కూడా ఇంకా అదే బ్యాక్ డ్రాపే యూజ్ చేసుకున్నాం అనమాట మిద్ది మీద, సో that పీస్ఫుల్గా హాయిగా ఉంటుందని చెప్పేసి. ఇది అనమాట మా haldi అండ్ మంగళ స్నానం అయితే ప్రస్తుతానికి ఇలా ఎండ్ చేస్తున్నాను అనమాట. మా ఇంట్లో by end of the day పెళ్లికు అంటే మెయిన్గా మనం ఫంక్షన్ హాల్కి వెళ్ళే ముందు రిసెప్షన్కి రెడీ అవ్వకముందు మా ఇంట్లో ఇంకొక కార్యక్రమం అనేది ఉంటుంది. సో అది వచ్చేసి ఇది అనమాట, కాలుగోర్లు తీయడం అంటారు.
I don't know మీకు ఎంతమందికి తెలుసో తెలీదో, నాకైతే తెలీదు. పక్క తెలుగు వాళ్ళు అంటే పక్కా తెలిసే ఉంటుంది. ఇలా కాలుగోర్లు తీపిచ్చేసి మంగళవాళ్ళతో నార్మల్గా మనం షేవింగ్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళని మంగళోళ్ళు అంటాం కదా. సో వాళ్ళతో కాలుగోర్లు తీపిచ్చేసేసి వాళ్ళే మెట్టలు తొడగాలన్నమాట కాలికి. ఆ రోజు ఈవినింగ్, రేపు పెళ్ళి అంటే ఈరోజు ఈవినింగ్ పెళ్లి కూతురు చేసిన రోజు వాళ్ళు కాలుగోర్లు చేసి తీసి మెట్టలు తొడుగుతారనమాట. సో ఇది యాక్చువల్గా మా ఇంట్లో జరిగే తతంగం, అదేమంటారు దాన్ని, యాజ్ యూజువల్గా పద్ధతి ప్రకారంగా ఇది జరుగుతుంది అనమాట. సో ఇది ఎంతమందికి తెలుసో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది యాక్చువల్లీ 3 సార్లు పెళ్లి కూతురుని చేస్తారని చెప్పాను కదా. ఫస్ట్ పొద్దున గ్రీన్ శారీ ఒకటి, రెడ్ శారీ ఒకటి, అండ్ ఇది ఒక్క శారీ అనమాట. ఇక్కడ కూడా ఏం చేస్తారంటే ఎక్కువసేపు ఏం చేయరు, జస్ట్ ఇప్పుడు ఇంటి బయటనే కూర్చోబెట్టి అట్లా కాలుకి జొన్నలు పోసి బయటనే పెళ్లి కూతురుని ఇంకా అంటే ఇంట్లోకి ఇంకా అలో ఉండదు అనమాట మమ్మల్ని. యాక్చువల్ అయితే ఉండదు, బట్ ఇప్పుడు డేస్ మారాయి కాబట్టి ఇంకా స్నానం చేసేసి ఇంట్లోకి వెళ్ళి మేకప్ చేయించుకోవాలి కాబట్టి ఇంట్లోకి వెళ్ళిపోతున్నాను. నార్మల్గా అయితే ఇంట్లోకి పిలుచుకోరంట పాతకాలంలో అయితే, బయటనే ఇంక స్నానం చేసేసి అక్కడే చీర కట్టేసి అక్కడే పంపించేస్తారు. బట్ ఇప్పుడు అట్లా లేదు కాబట్టి అటు ఇటు జరుగుతుంది కొంచెం అటు ఇటు, ఏం కాకుండా అంటే దిష్టి తీసి లోపలికి పిలుచుకుంటారు అనమాట ఇప్పుడైతే, ఇప్పుడు కాలంలో అయితే. సో ఇంక ఇక్కడ కొంతమందితో అరౌండ్ ఒక 9 to 10 మెంబర్స్తో పెళ్లి కూతురులా పసుపు రాపిచ్చేసేసి ఇంక అందరు దిష్టి తీస్తారు. అట్లా దిష్టి తీసి ఒక దాంట్లోకి కాయిన్స్ వేసేస్తారు. యాజ్ I said మంగళతంతోనే మెట్లు పెట్టించుకుంటాను నేను, అంటే మా ఇంట్లో పద్ధతులు మంగళవాళ్ళే పెడతారనమాట. ఇదే అనమాట నా వీడియో. సో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Wait for next vlog.